Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఎగ్ ఫ్రై, ఎగ్ కర్రీ లాగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ఒకసారి అయితే చేసి చూడండి. అన్నంలోకి అయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. చపాతీలోకి కూడా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈరోజైతే నేను కొత్తగా డిఫరెంట్గానైతే ఎగ్ కర్రీని అయితే చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. నోటికి ఎంతో కమ్మగా ఎంతో టేస్ట్గానైతే ఉంటుంది. దానికోసం అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 3 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. చూడండి, నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాం ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, ఇట్లా పీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ విధంగా కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ లాగా కాదండి, ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ కూడా చేయండి. చూడండి, ఈ విధంగా సన్న సన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాం అన్నీ. చూడండి, అన్నీ ఇదే విధంగా సన్న ముక్కలుగానైతే కట్ చేశాను. ఇది కరెక్ట్గా ఒక 10 మినిట్స్ లోపలనే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా. చూడండి, కొంచెం వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నట్లుగా వేసుకోండి. 2 స్పూన్స్ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. దీంట్లోకి తాలింపు గింజలు ఏమీ వద్దండి, డైరెక్ట్గా ఉల్లిపాయ వేసేసుకుందాము. ఉల్లిపాయలు మాత్రం వేసేసుకుందాం. ఉల్లిపాయలు మరి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. దీంట్లోనే కొంచెం సాల్ట్, ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మెత్తబడ్డ తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఒక అర స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేసుకునేటప్పుడు అయితే ఉప్పు వేసాం, చూసుకొని అయితే ఉప్పు వేసుకోండి. ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను. కొంచెం పసుపు, టేస్ట్కు సరిపడా కారము, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా. గరం మసాలా కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. ఇవి మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. చూడండి, మసాలాలన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి కళాయి మొత్తము. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఎగ్నైతే కొట్టేసుకుందాము. చూడండి, ఎగ్నైతే ఈ విధంగా కొట్టేసుకోవాలి. చూడండి, 3 ఎగ్స్ని అయితే ఈ విధంగా కొట్టేసానండి. కొట్టేసిన తర్వాత అసలు మీరు ఇంకా కలుపుకోవద్దు, ఇట్లనే ఉంచేసుకోండి. ఒకవైపు కింద వైపు వేగిన తర్వాత టర్న్ చేసుకుందాము. చూడండి, ఒకవైపు వేగింది అనుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలోకి ఇట్లా సగం, మొత్తం ఒకేసారి అయితే రాదు కాబట్టి అప్పలాగా ఆఫ్ ఆఫ్ చేసుకొని తిరిగేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆఫ్ ఆఫ్ లాగా చేసుకొని ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం అన్నంలో వేసుకొని కలుపుకొని తినడమేనండి. చూడండి, రెండు వైపులు కూడా మంచిగా వేగింది. ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. రెండు వైపులు కూడా మంచిగా వేపుకోవాలి. అంతేనండి, మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.